డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో రోడ్లు డ్రైనేజీ నీళ్లతో దర్శనమిస్తున్నాయి. పరిస్థితి ఇలా ఉన్నప్పటికీ అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారు. రోడ్లపై వెళ్లాలి అంటే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. పెట్రోల్ బంక్ యాజమాన్యాలకు వ్యాపారులు లేక నష్టాల బాటలో పడుతున్నారు. మున్సిపల్ ఆఫీసులో ఫిర్యాదు చేసినా తమ పరిధి కాదు అంటూ ముఖం చాటేస్తున్నారు. ఈదరపల్లి పంచాయతీకి వెళ్లి ఫిర్యాదు చేస్తే మున్సిపాలిటీ వాళ్లదని చెబుతున్నారంట. ఇక మున్సిపాలిటీ అధికారులు, పంచాయతీ అధికారులు వాదనలు వేసుకుంటూ ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి అధికారులు ఎప్పటికైనా పట్టించుకుంటారో లేదో వేచి చూడాలి. మరి దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి చిట్టూరి రాంబాబు అందిస్తారు. Rambabu, over to you.
Welcome to V5 News. Doctor BR Ambedkar Konaseema జిల్లా అమలాపురం స్టార్ట్ అవగానే డ్రైనేజీలతో దర్శనమిస్తున్నాయి. మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ గత 6 నెలల నుంచి కూడా ఇక్కడ డ్రైనేజీలతో దర్శనమిస్తున్న పరిస్థితి అయితే మనం పూర్తి స్థాయిలో చూస్తూ ఉన్నాము. అయితే ఏదైనప్పటికీ కూడా ఈ మున్సిపాలిటీ అధికారులు అదేవిధంగా పంచాయతీ అధికారులు కూడా ఇక్కడికి రావడానికే తీరిక లేకుండా పోయిందనేసి కూడా ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తూ ఉంటున్నాం. ఇంత జరుగుతున్నప్పటికీ కూడా అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు ఎవరుస్తున్నారని చెప్పుకోవాలి. పూర్తి స్థాయిలో ఇటు విద్యార్థులు ఇటు ప్రజలు కూడా పూర్తి స్థాయిలో కూడా వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు చోద్యం చూస్తున్న పరిస్థితి అయితే మనకు తెలుస్తూ ఉంది. చూస్తున్నాం, పూర్తి స్థాయిలో కూడా డ్రైనేజ్ అంతా కూడా రోడ్డుపైకి వచ్చి చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి చూసినప్పటికీ కూడా ఇక్కడ పట్టించుకునే పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. కొంతమంది స్థానికులు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అమలాపురం పట్టణంలో అసలు ఇటువంటి పరిస్థితి ఎందువల్ల నెలకొంటుందంటారు? అసలు
ఇది మున్సిపాలిటీ వాళ్ళు మొత్తం మీద క్లీన్ చేయట్లేదని మా అనుమానం అండి. కొన్ని రోజుల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం అండి. ఇక్కడ ఈ బంకు దగ్గర రావడానికి కానీ లేకపోతే ఇలా మనం వెళ్ళడానికి రావడానికి కానీ చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాం అండి. డ్రైన్ నీళ్ళు మొత్తం రోడ్డు మీదకి వచ్చేస్తుందండి. దానివల్ల మాకు చాలా ప్రాబ్లంగా ఉందండి. మరి అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం జరిపించాలని కోరుతున్నాం.
ఎన్నాళ్ళ నుంచి ఉందంటారు ఇదే పరిస్థితి? ఎన్ని నెలల నుంచి ఉందంటారు
ఇదే పరిస్థితి చాలా నుంచి ఉందండి. ఇప్పుడైతే మట్టుకి ఒక వారం రోజుల నుంచి ఇలాగే ఉండిపోయిందండి, నిలబడిపోయింది.
వాటర్ నిలబడి?
డ్రైన్ వాటర్ అండి అది, ఫుల్గా డ్రైన్ వాటర్ అండి అది. ఆ డ్రైన్ వాటర్లో బండి ఆగిపోయినా ఇబ్బంది అండి. బండి ఆగిపోయిందని మరి అదే డ్రైన్లో ఇట్లా మేము నడుచుకుంటూ రావాలి కదండి గెంటుకుంటాను. దాని గురించి చాలా ఇబ్బందులు పడుతున్నారండి ప్రజలు. మరి ఈ సమస్యను అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని కోరుతున్నాను.
చూడొచ్చు మనం రహదారి సగంలో మొత్తం అంతా రహదారి అంతా కూడా ఈ సైడ్ నుంచి కూడా ఈ డ్రైన్ వాటర్ లీక్ అవడంతో మొత్తం అంతా కూడా ప్రయాణికులు మొత్తం పూర్తి స్థాయిలో కూడా వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకు కొంతమంది స్థానికులు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ఈ మొత్తం డ్రైన్ వాటర్ అంతా కూడా ప్రతిరోజు కూడా ఈ రోడ్ల పక్క దర్శనం ఇవ్వడంతో ఇక్కడికి వెళ్ళే విద్యార్థులు కావచ్చు, అదేవిధంగా ప్రయాణికులు కావచ్చు, చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అయితే ఏర్పడిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇది ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది ఏంటనేది కొంతమంది స్థానికులు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, అసలు ఏ విధంగా ఉంది, ఎన్నాళ్ళ నుంచి ఈ పరిస్థితి ఎలా ఉంది?
సార్ నమస్తే అండి.
వదిలేయండి.
గత 2 సంవత్సరాల నుంచి ఇదే సమస్య అండి మాకు.
ఓకే.
పంచాయతీ వారిని చాలాసార్లు చెప్పామండి, అలాగే మున్సిపాలిటీ వారికి కూడా చెప్పాము. వాళ్ళు చేస్తారని వీళ్ళు చేస్తారని వాళ్ళు చేయట్లేదు మొత్తం మీద. ఇది మొన్న వచ్చారండి, మొన్న చూశారు, అది డస్ట్ అది ఉంటే కొంచెం తీసారండి, వెళ్ళిపోతున్నారు. ఆల్రెడీ సార్ 2 సార్లు చేయించారండి, 1,50,000 రూపాయలకి వచ్చింది మాకు. ఏ విధమైన స్పందన రాలేదు. ఒకసారి అలాగే వచ్చి తీసారు, వెళ్ళిపోయారండి. బల్లలు కూడా చూడండి ఎలా ఉన్నాయో, ఎక్కడెక్కడ హోల్స్ పెట్టి వెళ్ళిపోరు, మళ్ళీ వచ్చి ఎవరు పట్టించుకోలేదు. అలాగే దీని వే మార్గం వెళ్ళే మార్గం అంతా హోండా షోరూమ్ ఎదుర్కొండ కానీ కారణం ఉందండి అక్కడ. అదంటే బల్లన్నీ ఎక్కువ ఇరిగిపోయి అది మూసిపోయిందండి. వాటర్ ఏ విధంగా వెళ్ళే అవకాశం లేదండి. పంచాయతీ వారు మున్సిపాలిటీ వారు కలిపి మాకు ఇది ఒక పరిష్కారం చేయాలని మేము కోరుచున్నామండి.
ఎన్నిసార్లు ఇచ్చారు కంప్లైంట్? ఎన్నిసార్లు ఇచ్చారు మీరు? అసలు
మేము 4-5 సార్లు పంచాయతీ వరకు ఇచ్చామండి, 2-3 సార్లు మున్సిపాలిటీ వరకు ఇచ్చామండి. ఏ విధంగా స్పందన లేదండి మాకు.
మీరు పన్ను ఎక్కడ చెల్లిస్తున్నారు?
పళ్ళు ఈదరపల్లి పంచాయతీలో చెల్లిస్తున్నామండి.
పంచాయతీ వాళ్ళు ఏం చెప్తున్నారు?
మున్సిపాలిటీలో ఉందని చెప్తున్నారండి. ఇది ఒక పక్క అంతా మున్సిపాలిటీలో ఉంది, ఒక పక్క పంచాయతీలో ఉందండి. ఇద్దరు కలిపి చేయాలండి ఇది అని చెప్తున్నారు సార్. ఇది.
అమలాపురం జిల్లా కేంద్రమైనటువంటి కోనసీమ జిల్లాలో ఈ రోడ్లు డ్రైనేజ్తో దర్శనమిస్తున్నప్పటికీ కూడా ఈ ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కావచ్చు, మిగతా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల వ్యక్తులు కావచ్చు, ఎవరు వెళ్ళినా సరే ఈ ఈదరపల్లి పంచాయతీలో ఈ కంప్లైంట్ ఇచ్చినా కానీ తీసుకోలేని పరిస్థితి అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు చూడొచ్చు అధికారులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అనేది మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ 2 సంవత్సరాల నుంచి కూడా ఇదే పరిస్థితి అని కూడా ఇక్కడ స్థానికులు చెప్తా ఉన్నారు. చెప్పండి సార్, మీరైతే చెప్పండి, అసలు ఏం చెప్పారు, అసలు ఎన్నిసార్లు కంప్లైంట్లు ఇచ్చారు, దీని పరిస్థితి ఏంటి, ఈ వాటర్ అంతా ఎక్కడి నుంచి వస్తుందంటారు అసలు?
ఇది ఈదరపల్లి పైనుంచి వచ్చి వాటర్ అంతా ఇక్కడ స్టాక్ అయిపోతుంది సార్. ఎందుకంటే ఇది డౌన్ ఉండటం వల్ల అండి. ఇదే మనకి హోండా షోరూమ్ కాడి నుంచి బెండ్ ఉంది సార్, ఇది మున్సిపాలిటీలోకి అండి. ఇది ఏం చేస్తున్నారంటే వీళ్ళు అక్కడ బల్లలు ఇరిగిపోయి మొత్తం మీద జామ్ అయిపోతుందండి. అది మున్సిపాలిటీ వాళ్ళు పట్టించుకోవట్లేదండి. ఆ వాటర్ వెళ్ళిపోతే తప్ప ఇక్కడ మేము వే క్రియేట్ చేసుకుంటానికి లేదండి. ఇది అమలాపురం మెయిన్ రోడ్డు కూడానండి. ఇది మెయిన్ రోడ్డు అండి. రావులపాలెం నుంచి అమలాపురం టౌన్లోకి వచ్చటానికి మెయిన్ రోడ్డు కూడానండి. కానీ అసలు దీన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరండి. ఇన్ని కోట్ల రూపాయల బిజినెస్ అంతా ఇలా సర్వనాశనం అయిపోయిందండి. ఇప్పుడు చేయించుకుంటానికి వే లేదండి, బిజినెస్ లేదు, బిజినెస్ పోయింది, పన్నులు కట్టవలసి వస్తుంది, ఇటు బిజినెస్ నాశనం అయిపోయిందండి.
సో ప్రజలంతా కూడా వేడుకునేది ఒకటే, ఇక్కడ బిజినెస్లు చేసుకునే వాళ్ళు కూడా చాలా ఇబ్బందికరంగా మారింది అనేది చెప్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఏదైనప్పటికీ కూడా ఇక్కడ నారాయణ కాలేజీ కూడా ఉంది, అటు నుంచి కూడా విద్యార్థులు కూడా ఇటే వెళ్ళే పరిస్థితి. అయినప్పటికీ కూడా రోడ్డు చాలా విరకాటంగా ఉన్నప్పటికీ కూడా చాలా ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఈ లోకల్గా ఉన్నటువంటి జిల్లా అధికారులు కూడా కొద్దిపాటి దూరంలోనే అందుబాటులో ఉన్నారు. అయినప్పటికీ కూడా ఈ లోకల్ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తూ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుంచి కూడా ఇదే పరిస్థితి ఉందనేసి ఇక్కడ స్థానికులు చెప్తున్నప్పటికీ కూడా అక్కడ కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా పట్టించుకోవట్లేదు. అంటే ఏ విధంగా ఉన్నారో అధికార యంత్రాంగం మనం చూస్తూ ఉండొచ్చు. కెమెరామెన్ పర్సన్ సాంబుతో Rambabu, V5 news, Amalapuram.